భూ కబ్జాదారుల నుండి మాకు రక్షణ కల్పించండి. వెంకటేశ్వర కాలనీ అధ్యక్షుడు కాశెట్టి వీరస్వామి డిమాండ్. మాకు న్యాయం చేయాలని భూబాధితుల వేడుకోలు. గ్రేటర్ వరంగల్ పదిహేనవ డివిజన్ గొర్రెకుంట కోటిలింగాల గుడి సమీపంలోని వెంకటేశ్వర కాలనీలోని సంఘం అధ్యక్షుడు కాశెట్టి వీరస్వామి మీడియా సమావేశంలో మాట్లాడుతూ నలభై ఐదు సంవత్సరాల క్రితం డెబ్బై మంది భూబాధితులు సర్వే నెంబర్ నూట ముప్పై రెండు బై బిలో ఐదు ఎకరాల పది గుంటల భూమిని కొనుగోలు చేసి ఇంటి నిర్మాణాలు, ప్రహరీ గోడల నిర్మాణాలు చేస్తుండగా నీలారపు రంజిత్ అనే వ్యక్తి తన భూమి కాకుండా అర్ధరాత్రి సమయంలో తన అనుచరులతో అక్కడకు చేరుకొని మహిళలపై దాడి చేసి సెల్ ఫోన్లను లాక్కొని సీసీ కెమెరాల హార్డ్ డిస్క్లను లాక్కెళ్లి ఇంటి నిర్మాణాలను కూల్చివేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. వరంగల్ జిల్లా కలెక్టర్, పరకాల ఎమ్మెల్యే, గీసుకొండ పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు తమకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర కాలనీ భూబాధితులు చంద్రమౌళి, గంగాధర్, నరేష్, రాజు, సత్యనారాయణ, ప్రదీప్, వేణు, రఘుపతి, గఫూద్ అలీ, యాదగిరి, వేణు, విష్ణు, నవీన్, ఖాజా మొహినుద్దీన్, సూర్యనారాయణ, సాంబశివాచారి, ఉదయ్ చందర్ తదితరులు పాల్గొన్నారు.
నేను వరంగల్ డాక్టర్స్ కాలనీలో ఉంటా. నేను రెండు వేల ఐదులో ఇక్కడ నూట పద్దెనిమిది నంబర్ ప్లాట్ను నేను పర్చేజ్ చేయడం జరిగింది. పర్చేజ్ చేసిన తర్వాత రెండు వేల పన్నెండు నుంచి నీలారపు రంజిత్ అనే వ్యక్తి ఈ భూమి నాదే అని చెప్పేసి ఇక్కడ బేస్మెంట్లు కూలగొట్టి కాంపౌండ్ వాళ్ళు కట్టడం ఇవన్నీ జరుగుతాయి. జరిగిన తర్వాత మేము డాక్యుమెంట్లన్నీ పరిశీలిస్తే నీలారపు రంజిత్ అనే వ్యక్తికి ఇక్కడ భూమే లేదు. నీలారపు లక్ష్మీనారాయణ ఫ్యామిలీకి ఐదు ఎకరాల పది గుంటల భూమి ఏలో ఉంది. ఏలో ఉన్న భూమిని ఆల్రెడీ తొగరు చంద్రులకు, తొగరు కొమరేలకు వాళ్ళు మార్పిడి ద్వారా ఇచ్చినట్టుగా కూడా ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర రికార్డ్ అయి ఉంది. మరి ఆ రికార్డ్ అయిన తర్వాత ఆయనకి ఇంచు భూమి లేనప్పుడు మళ్ళీ నాకు పట్టా పాస్బుక్ ఎట్లా వచ్చిందంటే పాత రికార్డులను పట్టుకొని పట్టా పాస్బుక్ తయారు చేసుకొని మా భూములు కబ్జా చేయడానికి నా పన్నాగం మన్నుతున్నాడని చెప్పేసి మేము మరి ఆయనను ఎదుర్కోవడం కోసం మేము ప్రయత్నం చేసి ఎవరి దాంట్లో వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటే మొన్న జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు నైట్ ఒక ఇరవై ఐదు మంది అంటే ఒక ఇరవై ఐదు మంది ముప్పై మందిని గూండాలను వెంబడేసుకొని ఒక జేసీబీ, నాలుగు ఆటోలు, గడ్డపారలు, సుత్తెలు పట్టుకొని వచ్చి మరి ఇక్కడ జంగం రాజేంద్ర అనే ఒక వ్యక్తి ఇల్లును కట్టిన యాభై లక్షలు కట్టిన పెట్టి కట్టిన ఇల్లును కూడా ధ్వంసం చేయడం జరిగింది. అలాగే విష్ణు అని విష్ణు అని చెప్పి ఒక వ్యక్తి ప్లాట్ను కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఆయన కాంపౌండ్ వాళ్ళు కూల్చేసి ఆయన రూములు కూడా కూలగొట్టిండు. అట్లే బోడకుంట చంద్రమౌళి అనే వ్యక్తి రూములు కూడా కూల్చడం జరిగింది. ఇది కూలుస్తున్నారనే విషయంలో మన జంగం రాజేందర్ ఇంట్లో నలుగురు వాచ్మెన్లు ఉంటారు. నలుగురు వాచ్మెన్లను కూడా ఆడోళ్ళు ఇద్దరు, మగోళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళందరినీ బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మేము మున్సిపాలిటీ నుంచి వచ్చినాం, ఇది పర్మిషన్ లేకుండా కడతాను, దీన్ని కూలగొడతాను, మీరు బయటికి రాలని చెప్పేసి వాళ్ళు బయటికి రాకపోతే ఓనర్కు ఫోన్ చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ సెల్ ఫోన్లు లాక్కొని వాళ్ళని బలవంతంగా గల్లబట్టి బయటికి గుంజుకొచ్చి నడి రోడ్డు మీకు ఇడ్చుకొచ్చి మరి ఇల్లును కూలగొట్టడం అనేది జరిగింది.
నలభై నలభై నాలుగు సంవత్సరాల కింద మేము ఒక డెబ్బై ఎనభై మంది ఇక్కడ మొత్తం ప్లాట్లు కొనుక్కొని నిర్మాణం చేసుకుంటున్నాం సార్. మాకు ఇంటి నెంబర్లు, మున్సిపల్ పర్మిషన్లు ప్రతి ఒక్కటి ఉన్నాయి సార్. అధికారికంగా అఫీషియల్గా అన్నీ మేము చేసుకున్నాం సార్.
సార్, నీలారపు రంజిత్ అనే వ్యక్తి రాత్రికి రాత్రి వచ్చి దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై మంది దుండగులు ఒక నాలుగైదు ఆటోలల్లో జేసీబీలు, కత్తులు, గన్నులు అవన్నీ పట్టుకొని వచ్చి ఒక ఏడెనిమిది ప్లాట్లను మొత్తం ధ్వంసం చేసిండు సార్. ఆయనకేమన్నా ఆధారాలు ఉన్నాయంటే ఆయన కాగితాలు ఏం లేవు సార్. ఆయనకు ఎప్పుడూ అవి పానీలు తీసుకొని వచ్చి అమ్ముకున్నాక దానికి రోడ్ల కింద పోయిన ప్లాట్లను తీసుకొని వచ్చి మాకు భూమి ఉన్నది అని దౌర్జన్యానికి పాల్పడతాను సార్.
మీరేం కోరుకుంటున్నారు?
పోయి ఎంబడే నెల రోజుల కింద ఇది జరిగినాక తెల్లవారుజామునే తెల్లారే మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం సార్. ఇస్తే అప్పటి నుండి ఇప్పటి వరకు నెల రోజులు గడిచింది సార్. ఇప్పటి వరకు ఎటువంటి చర్య తీసుకోలేదు సార్ పోలీస్ వారి నుండి. అదేంటిదని పది పదిహేను సార్లు అక్కడికి కూడా తిరిగినాం సార్. అక్కడ న్యాయం జరగకుంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాం సార్. అక్కడ కూడా ఏదో ఇట్లా చెప్పి నామమాత్రాన చెప్పినట్టు చేసింది సార్. అది అక్కడ నుండి కూడా మాకు ఏం జరగలేదు సార్.
కోడకుంట్ల చంద్రమౌళి. నేను సీకేఎం కాలేజీలో ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేసిన. From the inception of the college నుంచి రిటైర్ సర్వీస్ చేసి టూ థౌజండ్ ఎయిట్లో రిటైర్ అయినా. నేను కష్టపడి నా పెన్షన్ డబ్బులతోని, నాకు వచ్చిన డబ్బులతోని నా బిడ్డకు ఒకటి, నా కొడుకు కొరకు అని నేను కొనిచ్చిన. నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. నా కొడుకు కూడా సిక్ అయి ఉన్నాడు. ఆయన నాకు అప్పటి నుంచి ఇప్పుడు రెండు వేల పదమూడు నుంచి దీని మీద ఫలానా నీలారపు రంజిత్ అని నా మీద, మా జాగల మీద ఆక్యుపై చేసి మమ్మల్ని బెదిరించి చేసి నేను ఇట్లా చేస్తుండే, ఆయన ఇబ్బంది పెడుతున్నాడు. పునాది రాళ్ళు కూడా తీసేసిండు. తర్వాత మేము ఏం చేసినామంటే ఇప్పుడు కట్టుకున్నాం. మళ్ళీ నేను రెండు వేల పదిహేడు నుంచి ప్రయత్నించి నేను పర్మిషన్ తెచ్చుకొని మళ్ళీ ఇల్లు ఇదంతా కాంపౌండ్ నా బిడ్డలకు అప్పులు సిప్పులు చేసి నేను కట్టుకున్నా. కట్టుకుంటే కూడా మళ్ళీ కూల కొట్టిండు సార్. ఇదంతా నా మీద దౌర్జన్యం చేస్తున్నారు. నాకు న్యాయం చేయాలని మనవి చేస్తున్నారు సార్.
ఈ భూమి నీకు ఎవరు అమ్మిళ్ళు?
నాకు నీలారపు మన షీలా బెంజమిన్ నుంచే నాకు లింక్ డాక్యుమెంట్తో నాకు వచ్చింది సార్. టూ థౌజండ్ ఎయిట్లో నేను రిటైర్ అయ్యి నేను కొనుక్కున్నా సార్. నా పిల్లలు నేను కొనిచ్చిన. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచే నాకు లింక్ ఉన్నది సార్. ఆ వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నా సార్.
మరి ఎందుకు ప్రాబ్లం చేస్తున్నాడు మరి?
నా ఇది ఈ జాగా మాది అని అంటాడు సార్, అక్వై చేస్తాడు. మొన్న రీసెంట్లీగా ఒక వన్ మంత్ బ్యాక్ వచ్చి మొత్తం రాత్రి రెండు ఒంటి గంట రెండు గంటలకు వచ్చి మొత్తం కూలగొట్టిండు సార్. ఇదంతా కూడా దౌర్జన్యం చేస్తుండు. ఓ ఇరవై ముప్పై మంది వచ్చి కూలగొట్టిండు సార్.